Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వర్తమానం వింటున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు దేవుడు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ విరోధైన అపవాదిని దేవుడు మీ చేతికి అప్పగించునుగాక. వారిని వాణ్ణి మీ మోకాలతో వాణ్ణి తొక్కుదురుగాక. ఆమెన్. దేవుడి కృప మీతో నిరంతరము తోడై ఉండునుగాక. God bless you. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడి వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డతో దేవుడు తోడయుండి వారిని వర్ధిల్లింపజేయునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, చాలా ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఏంటి ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట? ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ వ్యక్తి అయితే, నేను మళ్ళీ చెప్తున్నాను వినండి చాలా జాగ్రత్తగా, ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తి అయినా ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి అయినా యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత, నమ్మి బాప్తిసులుగా మార్చబడిన తర్వాత ఆ వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నూటికి నూరు పర్సెంట్ ఆ వ్యక్తిలోనికి దిగి వస్తాడండి. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి వర్ణనాతీతం అండి. ఈరోజు ఈ వర్తమానం ఏంటి తెలుసా? మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండడం దేవుని చిత్తం. అందుకే మంచి మనస్సాక్షి అనేటువంటి వాక్యం మీద పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడబోతున్నాడండి. ఏ వ్యక్తి అయినా కూడా తన జీవితంలో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి భూమి మీద దీవెనలన్నిటికాడికి గొప్ప దీవెన పొందుకున్న వ్యక్తి అండి. మంచి మనస్సాక్షి అంటే ఏంటి? మంచి మనస్సాక్షి అంటే ఏంటంటే, నువ్వు జీవించే జీవితం అంతటిలో కూడా, నేను ముందు ఒక మాట చెప్పాను మీకు, ఏ వ్యక్తి అయినా యేసుక్రీస్తు నమ్ముకుంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదికి దిగి వస్తాడు. వారిలో నివాసము నూటికి నూరు పర్సెంట్ జీవించడం, ఆ నివాసం చేయడం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, అది మంచి మనస్సాక్షి అనేది నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిందండి. నువ్వు మాట్లాడినా, లేకపోతే చూచినా, లేకపోతే ఆలోచించినా, లేకపోతే తలంచినా, లేకపోతే నువ్వు అడుగులేస్తున్నా ప్రతి సెకండు కూడా ప్రతి సెకండు కూడా ఆ మనస్సాక్షి నీతోనే ఉంటుంది, నీలో ఉంటుందండి. ఆ మనస్సాక్షి ఎటువంటిది అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఆ మనస్సాక్షి అంటే ఏంటంటే నీలో ఉండేటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు, నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క మెల్లని స్వరము నీకు వినిపిస్తుందండి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీకు చెప్తుంటుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఆలోచన చేస్తున్నప్పుడు ఇది తప్పుగా ఆలోచన చేస్తున్నావంటే నీ మనస్సాక్షి నిన్ను గుర్తి గుర్తిస్తూ ఉంటుందండి. కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. నువ్వు వెళ్తున్నటువంటి మార్గము నువ్వు వెళ్తున్నటువంటి మార్గము అది దేవుడి వాక్యానుసారంగా లేకపోతే ఒక అద్భుతమైనటువంటి మెల్లని స్వరము నీతో మాట్లాడడం స్టార్ట్ అవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ స్వరం ఏమంటే తెలుసా? నీ అడుగులు కరెక్ట్ అయినవి కావు అని పరిశుద్ధాత్మ దేవుడు ఆ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు, నీతో నీ మనస్సాక్షితో మాట్లాడుతూ ఉంటాడు. ఏమని తెలుసా? నువ్వు వెళ్తున్న మార్గాన్ని సరిచేసుకో అని ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ మెల్లటి అద్భుతమైన స్వరము ద్వారా నీ మనస్సాక్షి ద్వారా నీతో మాట్లాడుతూ నిన్ను చక్కగా నడిపిస్తూ ఉంటాడండి. ఆ మెల్లని స్వరాన్ని నువ్వు ఎప్పుడైతే గమనించే వ్యక్తిగా ఉంటావో, ఆ మెల్లని అద్భుతమైన స్వరాన్ని నువ్వు ఎప్పుడైతే ఆ స్వరానికి లోబడే వ్యక్తిగా ఉంటావో, ఆ అద్భుతమైన మెల్లని స్వరం, దేవుని స్వరం నీతో మాట్లాడుతున్నప్పుడు నీ మనస్సాక్షికి నువ్వు లోబడే వ్యక్తిగా ఉండడం మొదలు పెడతావో నీ జీవితం గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుడు నీకు దేవుడు నీకు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి ఆ మెల్లని స్వరమే నీ మనస్సాక్షి. ఆ మెల్లని స్వరానికి నువ్వు ఎప్పుడైతే విధేయత చూపించే వ్యక్తిగా ఉంటావో నీ మనస్సాక్షి ఎటువంటిదంటే నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడైతే ఆ మనస్సాక్షిని నువ్వు లెక్క చేయకుండా ఆ మనస్సాక్షిని తొక్కి దాన్ని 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 లెక్కే చేయకుండా దాన్ని విడిచిపెట్టి ఆ మనస్సాక్షిని నీకై నీవు త్రొక్కి దాన్ని ఆ మనస్సాక్షి మెల్లటి మంచి మనస్సాక్షి యొక్క ఆ దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినకుండా లెక్క చేయకుండా నువ్వు ఎప్పుడైతే అడుగులు ముందుకేస్తావో ప్రియమైన బిడ్డలారా, ఆ మనస్సాక్షిని చంపుకున్న వెంటనే నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నీవు ఏ తప్పిదపు పాపపు కార్యమైన చేయుటకు బరిదెగించిన వ్యక్తిగా ఉంటావండి. రెండో మాట చెప్పమంటావా? ఒక దుష్టుడు, ఒక సాతాన్, ఒక లూసిఫర్ నీలోనికి ప్రవేశించి నిన్ను ఏ విధంగా చెరపట్టాలనో, ఏ విధంగా నిన్ను భూమి మీద అపవిత్రుడిగా అపవిత్రురాలుగా చేయాలనో అది ఆ యొక్క సాతాను యొక్క ఆలోచనలకు నువ్వు చోటిచ్చేటువంటి వ్యక్తిగా ఉంటావు. కానీ మళ్ళీ చెప్తున్న ప్రియమైన బిడ్డలారా, దేవుని ఆత్మ నువ్వు బ్రతికినంత కాలం కూడా నిన్ను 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 కంట్రోల్ చేస్తూ దేవుని ఆత్మ నీతో మాట్లాడుతుంటది. అది ఒక మెల్లని స్వరము ద్వారా నీ మనస్సాక్షి నీ మనస్సాక్షి నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంటుంది. ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది కరెక్టు, ఇది కరెక్టు, ఇది కరెక్ట్ అని. ఆ మనస్సాక్షి ఎప్పుడైతే మన మనస్సాక్షిని మనము చంపుకోవడం మొదలు పెడతామో ఆ తర్వాత ఎన్ని అబద్ధాలు మనలో నుంచి పుడతాయో, ఎన్ని స్వార్థమైనటువంటి మాటలు మనలో నుంచి పుడతాయో, ఎన్ని చ తలంపులు మనలో నుంచి పుడతాయో, ఎన్ని చెడు క్రియలు మనలో నుంచి పుడతాయో, ఆ మనస్సాక్షి మనం చంపుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, మన జీవితము అంత మంచి జీవితంగా ఉండదు. కాబట్టి నీ మనస్సాక్షిని ఎవరు కాపాడుకోవాలంటే నీవే, నీవే. ఈ భూమి మీద దీవెనలన్నిటికాడికి గొప్ప దీవెన ఏంటి అంటే ప్రియమైన బిడ్డలారా, మంచి మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు జీవించడం. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించడం. ప్రియమైన బిడ్డలారా, ఈ భూమి మీద గమనించండి, మంచి మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తి సంతోషంతో ఆనందంతో గుండెల మీద అలా చేయి వేసుకొని, దేవా నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు అనే సంతోషంతో ఆనందముతో ప్రశాంతంగా నిద్రపోగలడండి. అదే మంచి మనస్సాక్షి లేకపోతే ఆ వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి జీవితంలో ప్రతి సెకండు అంతరాత్మలో ఒక యుద్ధమే, అంతరాత్మలో ఒక పోరాటమే, ఒక పోరాటమే, ఒక పోరాటమే. దీన్ని నీవే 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 దీన్ని గుర్తెరిగిన వ్యక్తివైతే ఈరోజు వాక్యం ఇచ్చున్నావు ప్రియమైన బిడ్డలారా, నీ మనస్సాక్షి నీకు ఎలాంటిదో నీకే తెలుసు. దీన్ని నువ్వు గుర్తెరిగిన వ్యక్తివైతే, నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే నీ జీవితము రియల్లీ గ్రేట్గా, గొప్పగా, సంతోషంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. చూద్దాం ఈ మాట, ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము ఒకటో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకును కేవలం మంచి మనస్సాక్షి కలిగిన వాడినై దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పాను. మంచి మనస్సాక్షి కలిగిన వాడనై ఎలా పౌలు చెప్పగలుగుతున్నాడు? ఈ లోకములో ఎంతో రకరకాల వ్యక్తులు కలిగి ఉంటారండి. తన మనస్సాక్షిని గురించి తానే అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. ఏంటి తెలుసా? స్టామినా. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి ఏ వ్యక్తిని కూడా చెడు చేయాలనే ఆలోచన అతనిలో పుట్టదు, ద్రోహం చేయాలనే ఆలోచన పుట్టదు, పాపం చేయాలనే ఆలోచన పుట్టదు. అందుకే మహాసభల ఎదుట అపోస్తులైన పౌలు అందరినీ తేరి చూచి చెప్తున్నాడు అద్భుతమైనటువంటి మాట. చూడండి, నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి కలిగిన వాడినై. నేటి వరకు సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఏం తెలుసా? నేటి వరకు నేను బ్రతుకు దినములెల్లా నేను యేసుక్రీస్తు నమ్ముకుంది మొదలుకొని నా మనస్సాక్షిని నేను ఎప్పుడు కూడా బాధ పెట్టుకోలేదని ధైర్యంగా చెప్తున్నాడండి. రెండో మాట చూడండి, దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పాను. మనస్సాక్షి కరెక్ట్గా ఉన్నప్పుడే దేవునికి స్తోత్రం, దేవుడితో కూడా నువ్వు మంచి జీవితాన్ని జీవించేటువంటి వ్యక్తిగా ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, మనకు చాలా బాగా తెలుసు, చాలా బాగా తెలుసు. ఆది కాండంలో మూడవ అధ్యాయంలో ఏబేలు కయీను. ఏబేలు యొక్క మంచి మనస్సాక్షి దేవుని మెప్పించిందండి. దేవుని దగ్గర నుంచి మెప్పు పొందుకుంది, దీవించబడ్డాడు. హేబేలు ఆశీర్వదించబడ్డాడు. హేబేలును గురించి ప్రపంచమంతా చెప్పుకునే విధంగా దేవుడు అతన్ని మా ఆశీర్వదించాడు. నీతివంతులమైన లిస్టులో హేబేలుని పెట్టాడండి. అదే కయ్యూని యొక్క అంతరంగాన్ని దేవుడు చూచి కయ్యూనిలో ఉన్నది ఏం పుడుతుందో దేవునికి తెలిసి, అది పుట్టక తెలికి కూడా దేవునికి తెలిసి, రెండవది చెప్పమంటారా, అతని దృష్టిలో ఉన్న పాపాన్ని దేవుడు గ్రహించి అతని యొక్క మనస్సాక్షి కరెక్ట్ కాదు కాబట్టి ఆ వ్యక్తి శపించబడినాడంటే దేవునిచే. గమనించండి, మంచి మనస్సాక్షి లేనటువంటి వ్యక్తి దేవునితో ఒక మంచి జీవితాన్ని ఎప్పటికీ కూడా జీవించలేడు. మీరు డైరీలో రాసుకోండి. మీరు డైరీలో రాసుకున్న మాట ఇది నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ప్రియమైన బిడ్డలారా, ఇది ఇది నీ జీవితానికి నీ జీవితానికి నీ జీవితానికి ఒక అద్భుతమైన రీతిలో ఒక గొప్ప దీవెన తీసుకొచ్చేది. ఆ దీవెనే నీ మంచి మనస్సాక్షి అండి. ఆ మంచి మనస్సాక్షి నువ్వు ఎప్పుడైతే కాపాడుకోవడం మొదలు పెడతావో, ఆ మంచి మనస్సాక్షితో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే హృదయాన్ని విప్పి దేవునితో మాట్లాడతావో, నీ అంతరంగాన్ని చూచిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చి దేవునికి ఇష్టమైన జీవితంగా నీ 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 జీవితమే దేవునికి ఒక సాక్షిగా నిలబెట్టగలడండి. ఈ అపోస్తులైనటువంటి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత దేవుని దగ్గర దేవునికి విరోధంగా నటిస్తే, నా జీవితంలో దేవుడు నా జీవితంలో ఎప్పుడు కార్యము చేయడని గ్రహించి దేవుని వాక్యం చెప్తుంది, ప్రియమైన దేవుని ఎదుట నడుచుకుంటుని. ఎటువంటి మనసాక్షిని చూడండి, మంచి మనస్సాక్షి కలిగిన వాడినై దేవుని ఎదుట నడుచుకుంటుని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం దేవునితో ఒక మంచి సహవాసం చేయాలి అంటే మంచి మనస్సాక్షి ఉండాలి. మంచి మనస్సాక్షి ఉన్నప్పుడే దేవుడు మన ప్రార్థనను వింటాడు. దేవుడు మన ప్రార్థనను విని మన ప్రతి అవసరాన్ని కూడా దేవుడు తీర్చేటువంటి వ్యక్తిగా ఉంటాడు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు మీ ఎదుట ఈరోజు హేబెల్ని కయ్యూని దేవుడు పెట్టాడంటే వారిద్దరి యొక్క మనస్సాక్షి కరెక్ట్ అయిందా కాదని దేవుడు చూచాడు. కానీ దేవుడు మెచ్చే మనస్సాక్షి ఏంటంటే హేబెలు యొక్క మనస్సాక్షి దేవుడు మెచ్చాడండి. కయ్యూని యొక్క మనస్సాక్షి దేవుడు మెచ్చలే. అందుకే కయీను దేవునితో ఒక మంచి జీవితాన్ని నేను జీవించలేదు. అయితే ఇక్కడ చూస్తుంటే అపోస్తులైన పౌలు అంటాడు, నేను దేవునితో దేవుని ఎదుట ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా జీవించాను. ప్రియమైన బిడ్డలారా, అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము రెండో వాక్యాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలుచున్న వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతన్ని చూచి సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును, ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధముగా నన్ను కొట్టుడు ఆజ్ఞాపించుతున్నావా అనెను. ఈ మాటలు మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తులైనటువంటి పౌలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకు ప్రధాన యాజకుడు అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర ఉన్న నిలుచున్న వారికి ఆజ్ఞాపించగా, అంటే అపోస్తులైనటువంటి పౌలు తన నోటి నుంచి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాట, నేను దేవుని ఎదుట కరెక్ట్గా ఉన్నాను, నా మనస్సాక్షి నేను ఎప్పుడు కూడా బాధ పెట్టలేదని చెప్పినప్పుడు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టమని ఆజ్ఞాపించాడండి. అంటే కొన్ని భయంకరమైన విపత్తులు మన జీవితంలో ఎదురైనా, లోకము నుంచి ఎటువంటి రియాక్షన్ మన మీదికి వచ్చినా కూడా మంచి మనస్సాక్షి కలిగిన వారి యొక్క జీవితం రియల్లీ గ్రేట్ ప్రియదేవుని బిడ్డలు. ఎందుకంటే ఏమో మంచి మనస్సాక్షి కలిగిన వారి జోలికి వస్తే దేవుడు ఖచ్చితంగా వారి విషయంలో తీర్పు తీరుస్తాడని అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడండి. నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే ఈ లోకములో ఉన్నటువంటి వాళ్ళు నీ గురించి ఎంతమంది ఏమనుకున్నా, మళ్ళీ చెప్తున్నా, నీ అంతరంగములో మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ప్రపంచంలో నీ గురించి ఎవరు ఏమనుకున్నా నువ్వు ఎప్పుడు కూడా భయపడవండి. ఎటువంటి భయంకరమైన విపత్తి నీ జీవితంలో ఎదురైనా కూడా దీనికి దేవుడే సాక్షి. నువ్వు ఎప్పుడు కూడా భయపడవు, భీతి చెందవండి. ఎందుకు కారణం తెలుసా? నీ మనస్సాక్షి నీకు సాక్ష్యం ఇస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఇది నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. చూడండి, ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా నేను మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదేవుని బిడ్డలారా. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషముగా ఉండునట్లుగా అభ్యాసము చేసుకుంటుని. అపోస్తులైన పౌలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియదేవుని బిడ్డలారా, నేను దేవుని ఎదుటను మనుషుల ఎదుటను, ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట, ఒక అద్భుతమైనటువంటి మాట ప్రియదేవుని బిడ్డలారా. దేవునితో నువ్వు అద్భుతమైనటువంటి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నీ జీవితాన్ని మలుచుకోవడం మొదలుపెట్టినట్లయితే మలుచుకోవడం మొదలుపెట్టినట్లయితే ఆ ఎప్పుడైతే నువ్వు మలుచుకోవడం మొదలు పెడతావో, మళ్ళీ చెప్తున్నా, దేవుడి వాక్యానికి లోబడే వ్యక్తిగా ఉన్నట్లయితే, దేవుడి వాక్యానుసారంగా జీవించే దానికి నువ్వు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఎప్పుడైతే మార్చబడతావో, నీ అంతరాత్మలో మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రియత. ఇది నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది.
బోధకులు అనేకులు ఉండొచ్చు. సో ఎంతోమంది దైవజనులు దేవుడి వాక్యాన్ని చెబుతూ ఉంటారు. కానీ నీ జీవితంలో గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి తెలుసా? నీ మనస్సాక్షి ఒక చక్కటి మంచి మనస్సాక్షిగా ఉండాలి అంటే నువ్వు యేసుక్రీస్తు యొక్క మాటల యందు గుర్తెరిగి ఆ మాటల చొప్పున నువ్వు జీవించడం మొదలుపెట్టినట్లయితే దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఇది నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మళ్ళీ చెప్తున్నా, అపోస్తుల లాంటి సేవకులు ప్రపంచంలో అనేకులు ఉన్నారు. వాళ్ళందరి విషయాల్లో కూడా నువ్వు చాలా బోధలు విని ఉంటావు, వినకూడదని నేను చెప్పను, వినింటావు. విన్న తర్వాత నీ జీవితంలో గుర్తుపెట్టుకో, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది యేసుక్రీస్తు. ఆ క్రీస్తు యొక్క మాట మార్గములో నువ్వు ఎప్పుడైతే నడవడం మొదలు పెడతావో, ఆ వాక్యానుసారమైన జీవితం నువ్వు జీవించడానికి ఒక బలమైన తీర్మానం నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో, నీ మనస్సాక్షి, దేవుడి వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, మంచి మనస్సాక్షిగా నువ్వు మార్చబడతావండి. ఎప్పుడైతే దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావో, రెండవ అద్భుతం చెప్పమంటారా? ఈ భూమి మీద ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మంచి చేసే వ్యక్తిగా ఉంటావు. నీ నడవడికలు, నీ మాట, నీ ఆలోచన, నీ తలంపులు, నీ దృష్టి, నువ్వు పడుకున్నా, లేచినా, కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, పని చేసే చోటుకి వెళ్ళినా, నీ భవిష్యత్తులో ఎక్కడికి వెళ్ళినా కూడా, మళ్ళీ చెప్తున్నా, ఛాలెంజింగ్తో కూడిన మాట, నువ్వు వెళ్ళరాని చోటుకు దేవుడు నిన్ను తీసుకెళ్ళి నిలబెట్టినా కూడా, ఏంటి పాస్టర్ గారు ఈ మాట అన్నారని అనకండి, అతి భయంకరమైన వ్యభిచారుల మధ్యకి దేవుడు నిన్ను తీసుకెళ్ళి తీసుకెళ్ళి నిలబెట్టినా కూడా నీ మనస్సాక్షి ఎలా ఉంటే తెలుసా? ఎలా ఉంటే తెలుసా? నీ మనస్సాక్షి ఏ మాత్రం కూడా కల్ముషితము చెందదు. ఎందుకంటే వాక్యము నీలో ఉంది. ఎందుకంటే దేవుడి వాక్యానుసారమైన జీవితం నీలో ఉంది కాబట్టి, నీ మనస్సులో దేవుడి వాక్యానికి చోటించావు కాబట్టి, నీ కళ్ళు చూచినా కూడా అది నీ హృదయములోనికి పోదు. దేవుని వాక్యము నీలో ఉంది కాబట్టి దాన్ని బ్రేక్ చేస్తుంది. ఇది మామూలుది కాదు, ఇది మామూలు చెబితే వచ్చేది కాదు. వాక్యము ఎవరి హృదయములో ఉంటుందో, వాక్యానుసారమైన జీవితానికి ఎవరైతే తన జీవితాన్ని మలుచుకొని సిద్ధపాటు కలిగి హృదయములో చోటిస్తారో, ఆ యేసుక్రీస్తు లోపల నివాసం చేయడం మొదలు పెడతాడో, ఆ మంచి మనస్సాక్షి నీలో నుంచి ఎటువంటి ఎటువంటి మనస్సాక్షి క్రియేట్ అవుతుందో తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఒక అద్భుతమైన ఛాలెంజింగ్తో కూడినటువంటి మంచి మనస్సాక్షి నీలో నుంచి బయటకు వచ్చి ఏమని తెలుసా? అయ్యో, ఈ వ్యభిచారులందరూ కూడా దేవునికి విరోధంగా పాపం చేశారే, వీరందరినీ మార్చగలిగింది నా దేవుడేనే, తర్వా వీరందరి కొరకు ప్రార్థిస్తామని ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. నీ మనస్సాక్షి నీకు ప్రేరేపిస్తూ ఉంటుంది, కానీ నువ్వు చెడిపోయే వ్యక్తిగా నువ్వు ఉండవు. ప్రియమైన బిడ్డలారా, అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు పదహారు, ఈ విధమున నేనును దేవుని ఎడల మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లుగా అభ్యాసం చేసుకుంటుని. ఇది ఒక రోజుతో కూడినటువంటి వేలో మనస్సాక్షి మార్చబడదండి. దేవుని వాక్యం చెప్తుంది, దినదినము దినదినము తన మనస్సాక్షిని ఏం చేసుకోవాలంటే, నేను ఈ విధంగా ఉండాలి, క్రీస్తు మనస్సాక్షి కలిగి ఉండాలి. నా మనస్సాక్షిలో దేవునికి విరోధమైనది ఏ రోజు కూడా నేను పెట్టుకోను, ఏ రోజు కూడా పెట్టుకోను. నా మనస్సాక్షి ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ, చూడండి ఈ మాట నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలి, ఇది నీ జీవితానికి సంబంధించింది ప్రియదేవుని బిడ్డలారా. ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లుగా అభ్యాసము చేసుకుంటుని. ప్రభువా, ప్రతి దినము నేను జీవిస్తున్నానంటే నా మనస్సాక్షి ఎట్లుండాలంటే మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. నా చూపు, నా ఆలోచన, నా తలంపు, నా మనస్సాక్షి మనస్సాక్షి ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి యేసయ్య. చూడండి, ఎల్లప్పుడూ నా నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లుగా అభ్యాసము చేసుకుంటూనే అభ్యాసం చేసుకుంటుంది. ప్రభు, నేను ఇలాగనే ఉండాలి, అందరిలాగా నేను ఉండకూడదు, అందరిలాగా నా నా హృదయముని నా హృదయంలోకి ఏది కూడా నేను తెచ్చుకున్నాయా. No no, Bible చెప్తుంది, హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును. నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి ఘనత, దేవుడి దీవెన, దేవుడి ఆశీర్వాదం, అంతేకాదు మనుషుల ఎడ్డలకు కూడా నువ్వు గొప్పగా దీవించబడిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి మనసాక్షి కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో నీ సంఘములో అన్నిటిని ఓర్చుకునే వ్యక్తిగా ఉంటావండి. నేను గొప్ప భక్తిపరుని కదా, నేనే కనిపించాలి, నేనే నేనే అనేది నీ జీవితంలో ఉండదు. అందరినీ అర్థం చేసుకొని నువ్వు మనుషులకు కనిపించాలని ఏది కూడా చేయవు, కానీ దేవుడికి కనిపించాలని నువ్వు తగ్గించుకొని నీ జీవితాన్ని అద్భుతమైన రీతిలో కట్టుకుంటావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మాటగా చెప్పాలి అంటే మన మనస్సాక్షి ఎప్పుడైతే మంచి మనస్సాక్షిగా ఉండదో, చాలా జాగ్రత్తగా వినండి ఈ మాట, నీలో ఉన్న మనస్సాక్షే నీ మీద నేరారోపణ చేస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు దొంగిలించావు, నువ్వు అబద్ధం ఆడావు, నువ్వు నువ్వు నటించావు. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే, నీలో ఉన్న మనస్సాక్షే నిన్ను గద్దిస్తూ ఉంటుంది, నిన్ను పొడుస్తూ ఉంటుంది, నిన్ను గాయపరుస్తూ ఉంటుంది, నిన్ను చిత్రవద చేస్తూ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, గమనించాలి, చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే మనస్సాక్షి అనేది చాలా సున్నితంగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ సున్నితమైనటువంటి దేవుని మెల్లని స్వరం మనస్సాక్షిని నువ్వు పదే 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 నువ్వు గాయపరుస్తూ గాయపరుస్తూ నువ్వు గాయపరుస్తూ గాయపరుస్తూ ఆ యొక్క మెల్లని స్వరము మాట వినకుండా నువ్వు అడుగులు ముందుకేస్తూ ముందుకేస్తున్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, మనసాక్షి నొ నొప్పించబడి బండబారిపోయినప్పుడు నువ్వు బరిదెగించే వ్యక్తిగా మార్చబడతావు. ఇది నువ్వు చాలా జాగ్రత్తగా గమనించండి. అమ్మను లెక్క చేయవు, నాన్నను లెక్క చేయవు, నువ్వు చదువుకున్న చదువును కూడా లెక్క చేయవు, దైవజనుని లెక్క చేయవు, దేవుడి వాక్యాన్ని లెక్క చేయవు. బండ బారిపోయిన హృదయంతో నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించుటకు తీర్మానం తీసుకునే వ్యక్తిగా ఉంటావు. నీ అంతరాత్మలో నీ మనస్సాక్షి బాధింపబడి బడి బడి ఆ మనస్సాక్షి మాట వినక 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 మొద్దుబారిపోయి ఆ మనస్సాక్షి ఆ మనస్సాక్షి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నీ జీవితం ఎట్లుంటుందంటే అతి భయంకరంగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. అందుకే నీ జీవితంలో దేవుడు నీకిచ్చిన మంచి మనస్సాక్షి, ఆ మనస్సాక్షి నీతో మాట్లాడుతున్నప్పుడు, ఆ మనస్సాక్షి నువ్వు ఎలా ఉండాలో నీకు చెప్పినప్పుడు, ఆ మనస్సాక్షి ఎలా ఉండకూడదో నీకు చెప్పినప్పుడు, ఆ మనస్సాక్షిని నువ్వు బాధ పెట్టకుండా నీ మనస్సాక్షిని నువ్వు కాపాడుకున్నట్లయితే దినదినము కూడా నువ్వు దీవించబడతావు ప్రియమైన బిడ్డలారా. చూడండి, ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకుంటున్నాను. దేవుడి వాక్యములో ఆ మెల్లని అద్భుతమైన మనస్సాక్షికి లోబడిన వ్యక్తి యొక్క జీవితం ఎంత దీవెనకరంగా మార్చబడిందో చూద్దామా? మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఐదో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనస్సు నొచ్చి, అతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషేకము నొందిన నొందినవాడైన నా ప్రభువునకు నేను ఈ కార్యం చెయ్యను, యెహోవాను బట్టి అతని నేను చంపను అని తన జనులతో చెప్పను. ఈ మాట చూసినట్లయితే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ప్రియమైన బిడ్డలారా. సరే, సౌలు పై వస్త్రమును తాను కోసనని దావీదు మనసు నొచ్చుకున్న దేవుని ఆత్మతో నింపబడినటువంటి సౌలు అనేక మార్లు దావీదును చంపేదానికి ప్రయత్నం చేశాడు. దావీదు తప్పించుకొని పారిపోయాడు. అయినా కూడా దావీదును చంపాలి చంపాలని పగతో కక్షతో దేవుడి భయము లేకుండా తన రాజ్యం కోసం, తన హోదా కోసం తన్ను తాను తన్ను తాను హెచ్చించుకుంటూ చెడ్డ మనస్సాక్షి కలిగినటువంటి సౌలు, మాట మార్చి చెప్పమంటావా, మనస్సాక్షికి చెడిపోయిందంటే సాతానికి చోటిచ్చినటువంటి సౌలు చివరికి ఏం చేయడం మొదలుపెట్టాడంటే, దేవుడు అభిషేకించినటువంటి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి దావీదును చంపేదానికి మనస్సాక్షి చెడిపోయిన వెంటనే దావీదు మీదకి యుద్ధం చేసేదానికి పోయాడండి. రాత్రి పగళ్ళు ఏం తెలుసా, మనస్సాక్షి చెడిపోయిన వెంటనే దావీదే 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 దావీదును చంపాలి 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 ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ దేవునికి స్తోత్రం, దావీదు చేతుల్లో సౌలు దొరికినాడు. కానీ సౌలు దొరికినా కూడా సౌలు, దేవుని వాక్యం చెప్తుంది, సౌలు పై వస్త్రమును తాను కోసనని దావీదు మనసు నొచ్చుకొని, చూడండి, దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఆ మెల్లని స్వరము దావీదుకు వినిపించినప్పుడు ఆ మాటకు వెంటనే దావీదు లోబడ్డాడు. ప్రియమైన బిడ్డలారా, no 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 no, నా అంతరాత్మలో దేవుడు నాతో మాట్లాడుతున్నటువంటి ఆ మాటకు నేను లోబడాలి లోబడాలి. నా మనస్సాక్షి చంపుకొని నన్ను తరిమాడు కదా, నన్ను నన్ను లేకుండా చేయాలనుకున్నాడు కదా, దేవుడి కృప నాతో ఉంది కదా అనుకొని దావీదు ఒకవేళ సౌలును చంపి ఉంటే దావీదు ఒక హంతకుడిగా మార్చబడేవాడు. హంతకుడిగా మార్చబడిన వెంటనే నేను ఒక వ్యక్తిని చంపాను అని దావీదు తన జీవితంలో ఎంతో బాధ కలిగేటువంటి వ్యక్తిగా ఉండేవాడు. కానీ వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దావీదు మనస్సు నొచ్చుకొని దావీదు మనస్సు నొచ్చుకొని చాలా బాధపడ్డాడంట. నోనో, దేవుడు అభిషేకించినటువంటి సౌలును నేను అలా చేయకుండా ఉంటే ఎంతో బాగుండేది అని మనస్సాక్షిని చూసుకుంటూ చాలా బాధపడ్డాడంట ప్రియమైన బిడ్డలారా. ఎందుకు? ఆ మెల్లని స్వరం దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఎప్పుడైతే లోబడతామో మనలో ఉన్న మనస్సాక్షి దేవుడి వాక్యానికి విరోధముగా ఏది చేసినా కూడా అది చాలా భయపడుతుంది, అది చాలా బాధపడుతుంది. ఆ మనస్సాక్షి ఎప్పుడు కూడా ప్రియమైన బిడ్డలారా, దేవుడు నీకు పెట్టిన నీకు ఇచ్చిన ఒక గొప్ప అద్భుతమైన గిఫ్ట్ అండి. ఆ మనస్సాక్షి దేవుడు నమ్ముకున్న ప్రతి బిడ్డలో కూడా దేవుడు నిశ్చయంగా ఏ వ్యక్తి నశించిపోకుండా ప్రతి బిడ్డను దీవెనలతో నింపాలని, మేళ్లతో నింపాలని, ఆశీర్వాదాలతో నింపాలని, పేరు తేవాలని, ఘనత తేవాలని, దేవుడి చిత్తం ఆ వ్యక్తి జీవితంలో నెరవేర్చబడాలని దేవుడు ప్రతి వ్యక్తితో కూడా ఆ చక్కటి చల్లని గొప్ప మనస్సాక్షి ద్వారా దేవుడి స్వరము ప్రతి బిడ్డతో తనలోనే తాను తనలోనే తాను మాట్లాడే విధంగా ఆ మెల్లని స్వరం ద్వారా మనస్సాక్షితో దేవుడు మాట్లాడుతున్నప్పుడు దాన్ని మనం గుర్తెరిగినట్లయితే, గుర్తెరిగిన వారమైతే మనం ఒక చక్కటి దీవెన పొందుకునేటువంటి వారిగా ఉంటామండి. దావీదు చూడండి, మనస్సాక్షి ఎప్పుడైతే బాధపడిందో తన జీవితాన్ని తను ఎంతగా దేవుని సన్నిధిలో నేను తప్పిదం చేశాను ప్రభా, ఇది కూడా చేయకుండా ఉంటే బాగుండేది అని చెప్పి తను ఎంత బాధపడ్డాడో చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడైతే మన మనస్సాక్షిని మనము లెక్క చేయకుండా జీవించడం మొదలు పెడతామో అనేకుల్ని మనం బాధ పెట్టిన వారిగా ఉంటాం. వీళ్ళందరినీ బాధ పెట్టడమే కాదు కానీ మంచి మంచి సాక్ష్యాన్ని కోల్పోయిన వారిగా ఉంటాము. రెండోది కూడా దేవుడు కూడా దేవుని కూడా మనం బాధ పెట్టిన వారిగా ఉంటాం. అందుకే మన మంచి మనస్సాక్షిని మనం కాపాడుకోవాలి. ఆ మనస్సాక్షి దేవుడిచ్చిన మనకు అందరికి ఇచ్చిన మనస్సాక్షి, ఎప్పుడు చక్కగా ఉండాలంటే దేవుడి వాక్యానుసారంగా జీవించడానికి అభ్యాసం చేసుకున్నట్లయితే ప్రతిదినము కూడా మనము మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉంటాం. కళ్ళు మూసుకుందామా? ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. నాకు బ్రతుకు దినములల్లా మంచి మనస్సాక్షి ప్రభువా అని దేవుని సన్నిధిలో అడుగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినమున ఎంతోమంది ఈ వాక్యాన్ని వీక్షించారు నాయన, వారి మీదికి నీ కృప, కనికరపు దీవెన, ఆశీర్వాదం దయచేయండి. ప్రతి బిడ్డకు కూడా మంచి మనస్సాక్షిని అనుగ్రహించండి నాయన. దేవునితో ఒక మంచి మనస్సాక్షి కలిగిన జీవితం నాయన, భూమి మీద మనుషులతో కూడా ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా నీ బిడ్డలు యేసు నామములో తండ్రి ఆశీర్వదించబడుదురుగాక. ఈ దినము నుంచే ఈ కృప వారిని ఆవరించునుగాక. దేవుని ఆత్మతో నింపబడుదురుగాక నాయన. నువ్విచ్చిన అభిషేకము నా తండ్రి, నువ్విచ్చిన మంచి మనస్సాక్షికి లోబడినట్లుగా ప్రతి బిడ్డను కూడా నా తండ్రి నీ స్వాధీనంలో ఉంచుకోండి అయ్యా. ఈ దినమున సెటిల్డ్ అవునట్లుగా దేవుని సన్నిధిలో ఒక బలమైన కార్యం తీసుకొని దేవునితో సమాధానపడి అయ్యా మనస్సాక్షిని ప్రతి బిడ్డ కాపాడుకుంటూ నాయన, తెలియక మనస్సాక్షిని బాధపెట్టి ఎన్ని భయంకరమైన విపత్తులు ఒక్కొక్క బిడ్డ జీవితంలోకి వచ్చాయో నాయన, అవన్నీ తొలగిపోయి దేవుడు ఈ వ్యక్తిని, దేవుడు ఈ స్త్రీని, దేవుడు తండ్రి గొప్ప కార్యం వీరి జీవితంలో చేశాడు. నిజంగా మునుపటి వ్యక్తి కాదు, ఎవరిని నొప్పించడు, ఎవరిని గాయపరచరు అని తండ్రి దేవుడి కృపను పొందుకున్న వ్యక్తిగా, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఈ రోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో బలమైన ఘన కార్యం జరిపించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.